ఏ ఏమంతా ఇచ్చే ఫేస్ పసుపే కదా, ఇచ్చేసా ఫేస్ ఇచ్చేయాలి, రాసుకొని ఇచ్చేయాలి, ఇచ్చే అయిపోయింది కదా, వదిలే.
Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా మామయ్య వాళ్ళ అబ్బాయిది పెళ్ళి అండి. పెళ్ళికి మూడు రోజుల ముందు ఇలా పందిరి రాట అయితే వేస్తారు. దానికోసం అని చెప్పేసి అయితే మేమైతే వెళ్ళాము. వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఇంకైతే మార్నింగ్ అయితే వెళ్ళిపోయాము, అక్క నేను కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చాలా హడావుడిగా ఉంది. మా మీద అయితే కోపం అయ్యారు, ఎందుకంటే కొంచెం తొందరగా రాలేదని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసి పందిరి రాట కోసం అని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ పూజ గదిని కూడా చక్కగా పువ్వులతో అలంకరిస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా హడావిడిగా ఉంది ఫ్రెండ్స్, చూడండి.
ఏ మంచిగా ఏ వాళ్ళకి బాగోలేదు, అలాగొద్దక్క, దారంతో కొడదుమా. బాగానే ఉంది. అటు చేయి మధ్యన నీట్గా.
కలపూల ఇంకా పెడుతూ ఉండాలి, డోర్ కాడ ఒకటి పెడతాం.
ఎక్కువ తీస్తున్నా.
ఇది మరి పోజులు ఇస్తుంది పర్వాలే.
నువ్వు మంచిగా మంచిగా చూపి.
పెళ్లి కొడుకు తల్లి హాయ్ చెప్పు బాప.
హాయ్ హాయ్.
హాయ్ హాయ్
అలా కాదు, ఇలా కాదు, ఇలాగా
ఏ రెండేళ్ళు చూపికే ఏదో
హాయ్ అని ఇప్పుడను, ఇప్పుడు చెప్తా చూడు ట్రైనింగ్.
అక్కడ
మామి చెప్పాను, నువ్వు చెప్పు.
నువ్వు కూడా చెప్పు బాప.
హాయ్.
హాయ్. ఆ బాపకి బాప హాయ్ చెప్పు.
హాయ్, how are you?
బాప హాయ్ చెప్పు చూడు. ఏ చెప్పు. సుజాత చెప్పట్లేదు, మేకప్ మ్యాన్ చెప్పట్లేదు.
ఇంకేటుంది రెడీ చేయడానికి. హాయ్ హాయ్ అవుతుంది, మీకు కనిపిస్తుందా?
చివరికి వచ్చాయి, చివరికి మార్కెట్.
వీళ్ళకి వచ్చేసి వీడియో అయితే తీస్తుంటే మా చీరలు బాగాలేవనేసి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళ చీరలు బాగున్నాయి అనేసి అయితే కమెంట్ అయితే చేయండి, లేదంటే ఫీల్ అవుతారు. వీళ్ళు వచ్చేసి మాకు మేనత్త వరుస మేనత్తలు అయితే అవుతారు. ఇక్కడ మొత్తం ఉన్న వాళ్ళందరూ మేనత్తలే అనమాట. ఇక్కడ పందిరాట కోసం అని చెప్పేసి ఇక్కడ పెళ్లి కొడుకుని కూడా రెడీ చేసేస్తున్నారు ఫ్రెండ్స్, చూసేయండి.
ముడేస్తారా?
వెనక్కి పెట్టక్క, పెట్టు కొంచెం లైన్ పెట్టు,
పెళ్లి పనికి వస్తుందమ్మే.
పెళ్ళికి యాక్చువల్లీ తీసేసుకున్నారు.
కొత్త తీసుకోండి పెళ్ళికి, కొత్తది మంచిది తీసుకోండి.
అది పసుపు పొత్తులని ఏదో అడిగితే ఇచ్చారు. ఆ!
కొంచెం నా దీనిలో తీవా వీడియో, వీడియో
ఏం చేయాలి? పెట్టాలా?
నా ఫోన్ తీయమన్నాను.
ఇది వత్తాలి, ఒక నిమిషం మాకు పడతాను.
మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను.
ఫోన్ వస్తుందమ్మా.
అది తినే ఏటి అసలు? వెళ్ళండి వెళ్ళండి.
నీళ్ళు మాటే.
యామక్కు వచ్చిందటే అది ఎక్కడుంది, దానికి అడ్రస్ తెలియదు.
నువ్వు అటు వెళ్ళిపోయమ్మే, పంతుల దగ్గరికి వెళ్ళిపో, పంతుల దగ్గరికి వెళ్ళిపో.
ఎవరికి ఇవ్వాలి. ఒకసారి కొంచెం వీడియో తీవ, నేను అక్కడ ఉంటాను.
సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. లాభస్తే సంజయస్తే సంభుజస్తే సంపరాభవాం కీర్తి పశ్యామ హృదయస్తో జనార్దనః. ఆపాదముపహర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో భూయో. అన్నం నారాయణ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే దేవి త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తుతే. నమస్తు మహామాయే శ్రీపటేశ్వర పూజతే. శంఖచక్ర గదా శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖ హరిదేవి మహాలక్ష్మీ నమస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
దీనికి కూడా గంధం బొట్టు పెట్టమ్మా. ఉత్తరం లేదా? ఉత్తరం పాలు ఇక్కడ ఉండాలి. ఉత్తరం ఉంటే ఆచమనం చేయడానికి సరేలేదు. ఓం మహాచమ్యాం ఓం మహాచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ విష్ణాయ మధుసూదనాయ త్రివిక్రమాయ నమః, వామనాయ శ్రీధరాయ కృష్ణాయ నమః, శ్రీ మహా గణాధిపతి దేవతాభ్యో నమః.
కొంచెం తీయో తర్వాత నేను తీస్తా.
ఓం ఉత్తిష్టంత భూతపిశాచాం ఏతే భూమి భారాగాం ఏతే సామవరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అందరు చూడండి ఒకసారి ఇటు. వెళ్ళు జ్యోతట
మూసేసి ఎడం వైపు నుంచి వేసుకోండి వెనక్కి.
వదినా
బ్రహ్మకర్మ సమారభే ఎడం వైపు వేసుకో సతీష్. బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం స్వాహం ఓం మాహం జనాం నవాం ఓం సస్సవ తస్స పితుర్వారేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. విఘ్నేశ్వర నమస్కారం చేసుకోండి. ఓం బ్రహ్మ పూర్వస్వపరం మమ ఉపాతరాదుర్దక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరః కల్పే వయవిస్వితామన్వంతరే కలియుగే మనోపాదే జంబద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణాదిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే పశ్చిమ గోదావర్యో మధ్యప్రదేశ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే హేమంతరుతవే మార్గశిరమాసే శుక్లపక్షే తదీయం తిథివాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టయం శుభదినౌ శ్రీమన్ శ్రీమదః గోత్రోదవిశ నాగేశ్వర గోత్రోదవిశ నారాయణ రామ నామదిశ ధర్మపత్ని సమేతశ నిర్మలమ్మ నామదిశ కుమారిశ రాజేష్ నామదిశ సతీష్ నామదిశ మమ అస్మాత్ హరిత నామదిశ కుమారస్య సతీష్ నామదిశ మమ అస్మాకం సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాప్రీత్యర్థం దీన్ని పెట్టమ్మ గంధం
బాపా మనము కవ ఇదేంటన్నట్టు ఇది కూసని తీలే పడతారు. పడతాను పడతాను కూర్చో, పడుతుంది. ఏదో హరిత మనుషుల్ని తీస్తే పూజ పడతలే, పూజను తీస్తే మనుషులు పడతలే. అయ్యా కోన్ పెట్టలే బావకి.
ప్రీత్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత స్థాపయామి పూజయామి.
మొన్న ఫొటోస్ సెండ్ చేయలే హరిత నాకు,
ఉన్నాయి ఉన్నాయి పం- నీ నెంబర్ నా దగ్గర లేదు. ఆ.
నేను చూసిన.
ఆ కలసమ్మ పసుపు అక్షతలు కుంకుమ వేసి లాస్ట్లో పూజ చేసి ఇక్కడ మూసేసి ఉంచారు. క్లోజ్ చేసి. ఓం కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రమూల స్తుతో. అక్కడ ముందర పెట్టమ్మ మధ్యలో విఘ్నేశ్వరుడికి ఎదురుగా.
పసుపు కుంకుమ అక్షతలు లాస్ట్లో పువ్వు వేసి ఇట్లా క్లోజ్ చేసి పెట్టు. ఓం కలసస్యముఖే విష్ణు కంఠే రుద్రమూలస్మృతో మాత్రా గుణస్మృతో సాగర సద్వేదే ఋగ్వేదో యజుర్వేదో సామ వేదో అథర్వణః కంచన దావాహయామి స్థాపయామి పూజయామి.
పెళ్ళి ఇప్పుడు ఈ పంతులే చేపిస్తారా?
చేసేసి దాని ఓంకారం రాయి పువ్వు. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు విఘ్నేశ్వరికి వెయ్యి ఆ నీళ్ళు మూడు సార్లు. ఓం మహాగణాధిపతిదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయాముకే ఆచమనీయం సమర్పయామి.
ఏది?
ఇప్పుడు నీ శిరస్సు మీద వేసుకో.
అటు వెళ్ళి హరిత, నువ్వు
ఫొటోస్
ఓం
పడతావు.
పెట్టా నేను.
హస్తో వక్ష్యామి ఆత్మరక్ష్యామి
అక్కడికి నిల్చుంటే నువ్వు పడతావు వీడియోలో.
నాకు ఫొటోస్ అంత ఇంట్రెస్ట్ ఉండదు, సో నేను అందుకే ఇటు పక్కన.
శుద్ధోదకం. దాడికోడి దాడికోడి. ఓం
ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి కొమ్మలు అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నారు. అలాగే రాట కూడా పసుపు రాసేసి ఉంచారనమాట. పందిరి రాట అంటే రాట అయితే ఉండాలి కదా. ఇప్పుడు ఇది కనిపిస్తుంది ఏంటి అంటే పాలకొమ్మ అండి. ఈ పాలకొమ్మ అనేది తప్పకుండా ఉండాలి పందిరి రాటకి. ఇక్కడ ఎక్కడ దొరికిందో వీళ్ళకైతే, ఇక్కడ సైడ్ అయితే కొంచెం తక్కువ దొరకడం, అదే మా సైడ్ అయితే తొందరగా దొరికిపోతుంది. ఇక్కడైతే పందిరి రాట కోసం అని చెప్పి అవైతే అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు పట్టుకున్నారు చూడండి, అన్నిట్లో నవధాన్యాలు అన్నీ వేస్తారనమాట. వేసి అది పసుపు క్లాత్ పసుపు రాశారనమాట. అది ఇప్పుడు దానికి కట్టేస్తారు పెళ్ళి కొడుకు. ఇక్కడ కూర్చున్నది మా మేనత్త, మా మేనమామ అనమాట. పెళ్ళి పెళ్ళి వచ్చేసి కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఇంటి దగ్గర అయితే కుదరదు కదా అలా అని చెప్పేసి ఇంకా కళ్యాణ మండపంలో అయితే పెళ్ళి అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ఇంటి ముందు పందిరి కోసం అయితే పందిరి రాట అయితే వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈవిడ వచ్చేసి మా చిన్న మేనత్త అండి. తను వచ్చేసి బొట్లు అయితే పెట్టేస్తుంది, చూస్తున్నారు కదా రాటకు వచ్చేసి. ఇంకా అక్కడ పూజ అవుతుంది. ఈలోగా అయితే చేయవలసిన పనులన్నీ చేస్తున్నారనమాట. చాలా సందడిగా జరిగింది. పసుపులు అయితే మామూలుగా రుద్దుకోలేదండి, పసుపులు అయితే చాలా రుద్దుకున్నారు. కానీ మాకు వేరే ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా మాకైతే రాయొద్దు అనేసి అయితే చెప్పాము. ఇంకా అలా అని చెప్పేసి అయినా సరే మాకు ఇంకా వదలలేదు, కొంచెం అయితే రాసేసారు పసుపు. ఇంకా చెప్పాను కదా అందరూ మేనత్త వరుసలే మేనత్త వాళ్ళే ఉన్నారని చెప్పాను కదా. ఇంకైతే మామూలుగా లేదు సందడి, చాలా బాగుంది. ఇంకా పందిరాటే ఈ విధంగా జరిగిందంటే ఇంకా పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో. వీడియోనైతే అస్సలు మిస్ కావద్దు ఫ్రెండ్స్.
సాధకే శరణ్యే దేవి త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తుతే.
రే వద్దు వద్దు రాయకండి, అయ్యో రాయకండి రా, ఏ వద్దు.
శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే.
చెప్తుంది రాసేయడానికే. అది రాసి ఉంది పట్లే పోత ఏటొద్దు పళ్ళకు
తత్పురుషాయ విద్మహే. కట్టిన కట్టినాక కట్టినాక ముందు కట్టాలి దాన్ని.
పొలాలు పోస్తారు కదా కొయ్యండి.
కట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ఇష్టకామ్యార్థ బల సిద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్తు ఆయురారోగ్య సిద్ధిరస్తు ముహూర్తస్తు.
పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
వీడియోగ్రాఫర్ వచ్చుంటే బాగుండే ఈరోజు.
అవును, దూరం అంటే రాజమండ్రి నుండి ఒకటి, అందుకే రాలేదు.
ఏ ఇక్కడ.
ఆ కొమ్మ కట్టి దీన్ని కట్టు. ఓం శ్రీ కంకణ గౌరీ దేవతనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ ఆదిత్యాది నవగ్రహ అనుకూలత ఫల సిద్ధిరస్తు. తదాస్తు శుభం భవతు. దేవతాభ్యో పట్టుకోండి, ఐదుగురు పేరెంటాలు పట్టుకోండి అమ్మా, ఐదుగురు పట్టుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే దేవి త్ర్యంబకే నారాయణే నమోస్తుతే. నమస్తే మహామాయి శ్రీపటే శంఖచక్ర గదాస్తే మహాలక్ష్మీ నమస్తుతే. ఓం శ్రీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిర శ్రీ మహాగణాధిపతి. ఇసుక తీసుకురమ్మ, ఇసుక తీసుకొచ్చాను, ఇసుక దాన్ని.
ఇది అక్కడ పెట్టక్క.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శివాయ నమః.
నీళ్ళే.
నీలాసాయ నివాసాయ నిత్యాయ శ్రీనివాసాయ
కొంచెం మామయ్య దొరుకుతాడు నీకు. దొరికిపోయింది, రాస్తున్నాను, దొరికిపోయింది. ఇప్పుడు రాసి
మళ్ళీ నువ్వు
ఇది పలక పిలక పెట్టి ఆకలించదు మామయ్య.
శ్రీ మహాగణాధిపతి దేవతా గౌరీ
నేను అయ్యయ్యో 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 మామయ్య వద్దు, ఫంక్షన్కి వెళ్తాను మామయ్య, వద్దు మామయ్య ఫంక్షన్.
ఓం యాని కాని చ పాపాని
దొరుకుతా
పాపోహం పాపాతు పాప కర్మ పాప సంభ
బాపుకోకరా రాయ్యా, మరి మామయ్య పని బాపు రాసి సరస్వతి బాబు వద్దే, ఇది అందరు రాయమని ఎత్తాను కానీ ఇది ఎక్కడ కదలదు.
రక్షో రక్షో
ఏ ఏటర్రా మరి రాశారు కదా, ఇంకేటి రాసిస్తాను. అయ్యయ్యో పోనీలే మమత ఇచ్చే ఫేస్ పసుపే కదా, ఇచ్చేసా ఫేస్ ఇచ్చేయాలి రాసుకొని, ఇచ్చేయాలి ఇచ్చే అయిపోయింది కదా, వదిలే. వస్తానుండు, వస్తే పసుపు రాసేస్తాను.
రెండు అక్షతలు ఇవ్వండి, అక్షంతలు ఇచ్చేసాను.
పొద్దున్న వచ్చారు, పొద్దున్న వచ్చేసారా?
అందరూ ఒకసారి స్మైల్ ఇచ్చేయండి. Close up add.
నువ్వు అంత ఉడకలు పళ్ళకి అయిపోతాను. ఎక్కించాలా సుజాత? నీకు అందులోకి ఎక్కించాలా? అందులో ఒక సెట్ ముంచేస్తాం, పెళ్లి రోజు తీస్తాం బయటికి. ఎక్కించేస్తాం. మా అక్క నేను మమత వస్తాం, అక్కడే ఉండు. ఆడపిల్లలట అందులో కట్టుకులోనికి ఎక్కాలట.
ముద్దమ్మ, ముద్దమ్మ ఇటు చూడు.
ఏంటి బాగా పడ్డా దీనికోసం మరి కిందకి వెళ్ళి వచ్చినావు.
చూసారు కదా ఫ్రెండ్స్, పందిరాట అయితే అయిపోయింది. టిఫిన్ కూడా చేసేసాము. ఇక్కడైతే పందిరాట అయిపోయిన తర్వాత ఇంకా పందిరి అయితే ఇంటి ముందు అయితే వేసేస్తున్నారు. ఇక్కడ మా మామయ్య వెళ్ళిపోయాడు అనమాట, నాకు వీడియో తీయొద్దు అనేసి అయితే అంటున్నాడు. అయినా సరే నేను వదలకుండా వీడియో అయితే తీస్తున్నానండి. ఓకేనండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.